ఓకే.
సో మనం లాస్ట్ టైం ఒక గుడి దగ్గర ఒక కాన్వర్జేషన్ చేసినాం.
అవును సార్.
ఆ తర్వాత అనుకోకుండా సారే ఇటువైపు వచ్చారు.
ఇక్కడే ఉండాలండి, మీతో పాటే సాహచర్యం.
సో ఇక్కడే <laughs> బాగుంటుంది, ఇది జీవితకాలం ఉంటుంది, ఎందుకంటే న్యూసెన్స్ ఉండదు కాబట్టి.
సాహచర్యం. అవును.
అయితే ఒక చిన్న ప్రశ్న ఏమిటంటే, ప్రతి మనిషికి, మనసున్న ప్రతి మనిషికి ఖచ్చితంగా ఒక EGO అనేది ఒకటి, ఒక ఆల్టర్డ్ ఐడెంటిటీ ఉంటుంది.
చెప్పండి. అవునండి. అవును.
దానివల్ల మనిషి పడే కష్టాలు అన్నీ నిగవు.
అవునండి.
ఇప్పుడు అన్ని ఆధ్యాత్మిక ఆశ్రమాలు కానీ శాస్త్రాలు కానీ ఒకటే చెప్తుంది, ఈ అబద్ధపు నేను అనే అహంకారాన్ని త్యజించు.
అవును.
నీ నిజమైన నేను అంటే ఏంది, అది అస్తిత్వానికి సంబంధించింది, దాంట్లో రమించు, అక్కడ భేదభావం ఉండదు.
అవును.
EGO అనేది వస్తే భేదభావం ఉంటుంది, అందుకని ఈగోను వదిలేసుకో అని చెప్తున్నారు.
అవును. అవును. అవును.
నేను నా జర్నీ ఇనిషియల్ డేస్లో, అంటే ఈ విషయాన్ని అర్థం చేసుకునే టైంలో ఒక జోక్ విన్నాను. ఒక గురువు గారి దగ్గరికి ఇద్దరు శిష్యులు వచ్చారంట. వాళ్ళిద్దరి లక్ష్యం ఒకటి, ఈగోను వదిలేసుకోవడం. గురువుగారు ఏదో చెప్పారు, ఆయన కాలం చేశారు, అయిపోయింది. ఇద్దరు శిష్యులు విడిపోయారు. ఒక 20 సంవత్సరాలు అయింది. ఈ శిష్యుల్లో ఒకడు గృహస్థ అయ్యాడు. అది ఎలా వదిలించుకోవాలో అర్థం కాలే. రెండో వాడు ఎటున్నాడో తెలియదు. కొంతకాలం తర్వాత ఎటో పోతుంటే తన పిల్లల్ని వేసుకొని ఈ రెండవ శిష్యుడు ఎవడైతున్నాడో అతను పిచ్చివాడిగా కనిపించాడు. పిచ్చివాడు కాదు కానీ పిచ్చివాడిగా కనిపించాడు. వీడెళ్ళి ఏమిరా బాగున్నావు అంటే, బాగున్నాను, నువ్వు ఎలా ఉన్నావు, పెళ్లి చేసుకున్నావా అని చేసుకున్నావు, ఇంతకు ఈగోను వదిలేసావా అంటే, నువ్వు వదిలేసావంటే అదేమిటో అర్థం చేసుకోలేకపోయాను, ఇక సంసార జీవితంలోకి ఎంటర్ అయిపోయాను.
అని సంసారి చెప్పాడా?
మరి నువ్వు ఈగోని వదిలేసావంటే, నా గురువు గారి మీద కోపంగా ఉంది, ఆయన్నేమో కాలం చేశారు, ఎందుకు కోపం ఉందంటే ఈగోని వదిలేయమన్నారు కానీ ఎక్కడ వదిలేయాలో చెప్పలేదు, అందుకని తిరుగుతూ ఉన్న ఊర్లు అంటే ఏ ప్లేస్లో వదిలేయాలని అని చెప్తాడనమాట.
ఓకే.
సో ఇట్లా ఈగోని వదిలేయడం అంటే అదేదో వస్తువు, అది ఎక్కడో వదిలిపెట్టాలి, అట్లా ఎవడి అర్థాలు వాడు తీసుకుంటున్నాడు.
ఓకే. అవును.
ఈగోను సమర్థించుకునే వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు నా ప్రశ్న ఏంది, అసలు EGO అన్నది ఏమిటి, ఎట్లా ఒరిజినేట్ అవుతుంది? ఏమైంది?
మీ షర్ట్ మీద ego makes lot of noise.
<laughs> Ego makes lots of noise, నేను చూడలేదు ఎప్పుడు.
<laughs> అవునండి.
సో EGO అన్నదాన్ని ఎట్లా పోగొట్టుకోవాలి?
అవును.
మీ అనుభవంలోకి వెళ్ళి చెప్పండి. అర్థం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, చేసుకోకపోయినా పర్వాలే, మేబీ 100 ఏళ్ల తర్వాత అయినా ఎవడన్నా ఒకడు విని అర్థం చేసుకోవచ్చు అట్లా.
అవును.
అందుకని ప్లీజ్.
నాకు తెలిసినంత వరకు త్రిగుణాత్మకము దైవ సంబంధమును మాయ ఎవరు అతిక్రమించలేరు ఈ సృష్టిలో ఎవరు.
అంటే అర్థమయ్యే పరిభాషలో చెప్పండి.
త్రిగుణాత్మక అంటే రజో తమో సాత్విక గుణాలు.
సత్వం.
త్రిగుణాత్మకముకు సంబంధంగా ఉండేది మాయ. ఇవి రెండు కలిపి మనిషిని ఒక ఎప్పుడు ఆల్వేస్ ఒక ఒక పరిస్థితుల్లో పెడతాయంటే ఏవి అర్థం కానట్టుగానే ఎప్పుడు లైఫ్ అంతా కన్ఫ్యూజన్గానే వస్తుంది. సో ఫస్ట్ మనం మాయ, సరే సాత్విక, రాజసిక, తామసిక లక్షణాలు అందరికీ తెలుసు, కానీ మాయ అన్నది చాలామందికి తెలియదు. మాయ అంటే ఏంటి అంటే పంచభూతాలతో నిర్మితమైన ఈ శరీరము, మనస్సు, బుద్ధి, అహంకారం. అహంకారం అనుకోండి, EGO అనుకోండి, అదే
నేను అన్న భావన, నేనే అన్న భావన,
మెయిన్ ఆత్మ నేనే అన్నది అహంకారంలోంచే వస్తుంది. మనస్సు, బుద్ధి, అహంకారం, ఇవి మూడు ప్లస్ ఈ పంచభూతాత్మకమైన శరీరం, దీనికి కంబైన్డ్గా రజోతమో సాత్విక గుణాలు. ఇది యాక్చువల్ ఈ మొత్తం కాంబినేషనే మనం. ఇందులో ఎప్పుడు ఏది బయటకు వస్తుందో అర్థం కాదు. ఓసారి గుడికి పోయినప్పుడు ఏమో సాత్విక గుణం వచ్చి తెగ సేవలు చేసేస్తాం అన్నదానం దగ్గర, అక్కడ ఎక్కడ ఎక్కడ అంతా విపరీతంగా.
అవును,
ఇంట్లో ఏదైనా చిన్న గొడవ వచ్చిందంటే నేను ఇది చేశాను, నువ్వు అది చేశాను, నువ్వు అది చేశాను, అంత రజోగుణం బయటకు వస్తుంది.
<laughs> కరెక్ట్.
Okay, fight. ఇక బాగా రెస్ట్, బాగా ఏదైనా ఎవరైనా ఆర్గ్యుమెంట్లు కోపం వచ్చినప్పుడు బాడీలోంచి తామసిక గుణాలు బయటకు వస్తాయి.
నిరాశ, నిస్పృహలు ఇట్లాంటివన్నీ.
వినకపోతే, చెప్పిన మాట వినకపోయినా, మనది అవ్వకపోయినా,
ఇంతే జీవితం, ఇంతే వేస్ట్, నా కర్మ ఇది.
సో తామసిక గుణాలు బయటకు వస్తాయి. ఈ కాంబినేషన్తో పాటుగా ఈ మూడు కాక మళ్ళా మనస్సు, బుద్ధి, అహంకారం ప్లస్ పంచభూతాలు. రావణాసురుడు పంచభూతాలను జయించాడు, మనస్సును జయించాడు, బుద్ధిని జయించాడు, కానీ విపరీతమైన అహంకారం. ఓసారి బుద్ధి ఫెయిల్యూర్ అయింది. బుద్ధి ఫెయిల్యూర్ అవడం వల్ల సీతని చేసి, సో అట్లా ఎనిమిదిటిని జయించడము ప్లస్ దీనికి త్రిగుణాలను జయించడం అనేది అసలు అసంభవమైన విషయం ఎంతటి వాళ్ళకైనా సరే. ఈ ఎనిమిదిటిని జయించాలి, ప్లస్ మళ్ళీ ఆ త్రిగుణాలను కూడా జయించగలగాలి. అది సాధన ద్వారా చేయడమే తప్ప వేరే లేదు. అయితే ఇందులో అన్నిటికంటే అత్యంత ఇంపార్టెంట్ ఏంటంటే స్వాభిమానము, స్వ అభిమానము,
స్వాభిమానం,
స్వాభిమానము ప్లస్ ఉట్టి పనికిరాని అభిమానం, ఆత్మకు అంటుకున్నది.
అభిమానం,
సో మన స్వాభిమానానికి ఇది ఎవరైనా కించపరేచుగా మాట్లాడితే మాత్రం మనం దానికి ఎదుర్కోవాలి. కానీ పనికిరాని అభిమానం పెట్టుకుని అది న్యాచురల్గా ఎలా వస్తుంది? పొజిషన్స్, జాబుల్లో డబ్బు, లేదా మన పూర్వజన్మ ఏమీ లేకపోయినా కూడా మనిషి దగ్గర ఆ పూర్వజన్మ నుంచి వచ్చే ఆ క్వాలిటీ వాళ్ళు అది విపరీతంగా ఉందనుకోండి, ఈవెన్ పనిచేసేవాడు కూడా ప్రతిదానికి మనకి ఎదురు తిరుగుతూ ఉంటాడు.
సో న్యాచురల్గా ఈ క్వాలిటీస్ వచ్చేది యాక్చువల్గా పూర్వజన్మ నుంచే. మనకు కోరుకునే ఈ త్రిగుణాలు, అహంకారం, బుద్ధి, మనసు అంతా పూర్వజన్మ ప్రాప్తమే. ఈ జన్మలో కొంతవరకు మనం రిఫైన్డ్ చేసుకోవచ్చు వాటిని తప్ప బేసికల్గా అట్లా సడన్గా మాత్రం ఎవ్వరూ సడన్గా change car.
ఓకే.
It is years together సాధన, ఒక జన్మ పట్టేస్తుంది. ఒకవేళ మనం ఇప్పుడు ఈ జన్మలో నేను ట్రై చేస్తున్నాను అనుకోండి, 50-60 ఏళ్ళు పట్టేస్తుంది. మెల్లిగా ప్రాపంచిక విషయాల నుంచి ఇంట్రెస్ట్ పోవడము, మిగిలిన త్రిగుణాల్లో తామసికం గుణం నుంచి వైదొలిగి రాజసికం, రాజసికం కూడా వైదొలిగి సాత్వికం, సాత్వికాన్ని కూడా జీరో చేసేసి ఇంకా పైనుండే స్టేట్, ఆ స్టేట్కి వెళ్తూ వెళ్తూ మళ్ళీ మనస్సుని, బుద్ధిని, అహంకారాన్ని కూడా చంపుకుని ఉండగలగడం అంటే అంత ఈజీ అయిన పని కాదు. ఎందుకంటే మనసు ఎప్పుడు ఏదో ఒక ఆలోచనతో దాని పనే అది,
దేన్నో దాన్ని పట్టుకొని వేలాడుతూ ఉంటుంది.
దేన్నో దాన్ని పట్టుకుని Clings to something, దాని స్వభావం బై నేచర్.
It clings to something. దాని స్వభావం అది.
మన మనసే మనం, మనం అంటే వేరు కాదు. I'm not different from my mind.
Mind.
నా మైండే నేను. నా మైండ్ ఇప్పుడు షేర్ మార్కెట్ గురించి ఆలోచిస్తుంది, ఇప్పుడు ప్రజెంట్ 9:15 అయింది.
<laughs>
సో నేను మాట్లాడుతున్న దాని మీదే ఉంటుంది జస్ట్ లోపల ఎక్కడో. సో మనస్సు ఏదుంటే అదే నువ్వు. So face is the indication of your మనసు. ఇట్లా మనిషిని చూడంగానే చెప్పేయచ్చు వాడు లోపల భావాలని, రియల్గా మంచి నాలెడ్జ్ ఉంటే
అవును, చెప్పొచ్చు.
చెప్పచ్చు. సో ఆ మనసును వాడు ఎంత దాచిపెట్టాలని ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ పెట్టినా తెలిసిపోతుంది. సో ఆ మనస్సు, దాంతోపాటు బుద్ధి సరిగా ఉండాలి. బుద్ధి అంటే రైట్ డెసిషన్. కరెక్ట్ డెసిషన్ ప్రతిసారి తీసుకుంటాడని నమ్మకం లేదు మనిషి జీవితంలో. డెసిషన్ మేకింగ్ బుద్ధి, మనసేమో ఎమోషన్స్. సో ఎమోషన్స్ కరెక్ట్గా ఉండి, డెసిషన్ మేకింగు కరెక్ట్గా ఉండి, ఇవన్నీ కరెక్ట్గా ఉండి మళ్ళీ మనకి పేరు డబ్బు అని చేతిలో ఉంటే అహంకారం లేకుండా మనిషి ఉండలేడు. వాళ్ళు విపరీతమైన అహంకారం. సో దాన్ని జయించడం అంటే మహామహులకే సాధ్యం కాలే. విశ్వామిత్రుడు అంటే తోడే బ్రహ్మర్షి అవడానికి చాలా వేల సంవత్సరాలు తపస్సు చేయవలసి వచ్చింది. ఎందుకంటే ఆయన బేసికల్గా రాజు. సో అట్లా చిన్న ఆవు విషయంలో కొట్లాట వచ్చి అలా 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 చివరికి దేవుడు గొప్పవాడు కాబట్టి ఆ కింగ్ని కూడా బ్రహ్మర్షి వైపుకి లాక్కెళ్ళాడు. సో మనకి నిజంగా జాతకంలో అవన్నీ రాసి పెట్టుంటే అన్డౌటబుల్ క్వశ్చన్, మనం ఆ జర్నీ ఈ జన్మ కాదు ఇంకా నెక్స్ట్ జన్మ, ఆ నెక్స్ట్ జన్మ కూడా కంటిన్యూ చేసి ఆ అల్టిమేట్ స్టేట్కి ఎట్లాగా వెళ్తాం. కానీ EGO అన్నది పోవడం అన్నది అసంభవమైన విషయం, అంత ఈజీ కాదు. కానీ ఏంటంటే అది ఓన్లీ సాధనాపూర్వకంగానే పాసిబుల్.
మనం సాధన చేస్తూ చేస్తూ చేస్తూ
ఒకవేళ EGO అన్నది పోగొట్టుకోవాలని ఎవరైనా నిర్ణయించుకున్నాడు అనుకోండి, సరే EGO మొత్తం పోకపోయినా అట్లీస్ట్ దాని యొక్క బలం కాస్త తగ్గిస్తాను అట్లా అనుకునేవాడికి ఏమైనా చెప్తారా? అంటే how to get rid of it.
తగ్గిస్తాను అంటే Get rid of
సరే పోతుందా పోదా పక్కన పెడితే at least how to get rid of it అనేది ఉంటుంది కదా.
how to get rid of అనే దాంట్లో మాత్రం మేజర్ వచ్చేసి ఇప్పుడు మీరు చేసే పనులే 99% మీరు ఆ రూట్లోనే ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఏది? సోషల్ సర్వీస్, భజనలు, భక్తి అంటే దానాలు, అన్నదానాలు, వాటిలో పాల్గొనాలు, సోషల్ సర్వీస్ చేయడం.
ఉమ్,
దీంట్లో ఏంటంటే మనిషి రోజు రోజుకి ఇంకా సింపుల్, ఇంకా సింపుల్, ఇంకా సింపుల్ అయిపోతూ ఉంటారు.
ఉమ్,
ఎంత సింపుల్ అయిపోతారంటే ఫస్ట్లో చేయబుద్ధి కాదు, తర్వాత మెల్లిగా చేస్తుంటారు, తను చేస్తూ మళ్ళీ ఒక నలుగురిని ఎంకరేజ్ చేస్తుంటారు, ఆ నలుగురు నుంచి 100 మంది అవుతారు, 100 మంది నుంచి అట్లా ఏంటంటే అది ఎప్పుడు అవుతుందంటే ఆ గురువే అంత మోర్ దాన్ సింప్లిసిటీకి వచ్చేస్తుంటే ఆయన చూసి అందరూ నేర్చుకుంటూ ఉంటారు.
ఉమ్,
సో అట్లా simple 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 అయిపోవడంలో ఒక స్టేజ్లో ఆ EGO అంతా కరిగి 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 న్యూన్యతకు వచ్చేస్తుంది.
ఉమ్.
సో ఆ స్టేజ్ రావడానికి అంటే ఈ లోపల ఏమవుతుందంటే నెంబర్ ఆఫ్ శిష్యులు పెరిగి మనీ వచ్చి అంత వచ్చేటప్పుడు గురుగారిలో కూడా EGO వచ్చేస్తుంది
<laughs> అది ఆల్రెడీ చాలా చూస్తున్నాం మనం.
న్యాచురల్గా.
ఉమ్,
ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ దండం పెడతాడు,
ఉమ్,
చీఫ్ మినిస్టర్ దండం పెట్టేస్తారు గురూజీని పిలిచి, ఇంకో భోజిరెడ్డి గారు చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి కాళ్ళకు దండం పెట్టేటప్పటికి ఈయన పనులన్నీ అయిపోతూ ఉంటాయి, ఏది కోరుకుంటుంటుంది.
ఉమ్,
సో న్యాచురల్గా ఏంటంటే ఇదన్నీ పోయి ఇది మనీ మీదకి వచ్చేస్తుంది ఆఖరికి. ఇప్పుడు నేను చూసిన ఆశ్రమాలన్నీ చివరికి మనీ మీదకి వచ్చేసి,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకప్పుడు వాళ్ళంతా, ఒకప్పుడు ఇంకా అయిపోయిందిలేండి, ఒకప్పుడు వాళ్ళంతా నిజంగా సర్వీస్ అని దిగిన వాళ్ళు.
ఉమ్.
అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మెయింటెనెన్స్, వాళ్ళ ఆశ్రమం 100 ఎకరాలు అయిపోయింది.
<laughs> ఉమ్,
100 ఎకరాలు కాబట్టి ఏమైపోయింది, కొన్ని వందల మంది శిష్యులు ఉన్నారు.
ఉమ్.
మాట్లాడతాను.
మాట్లాడండి, ఏం కాదు, మాట్లాడండి.
భోజిరెడ్డి గారు,
నేను బాత్రూంలో ఉంటే సార్ కొద్దిగా నేను మీ రెండు కాల్స్ ఉన్నాయి మీవి.
తిన్నారా? టిఫిన్ చేశారా?
టిఫిన్ ఇప్పుడే చేయలేదు సార్.
సరే, ఓకే.
కొద్దిసేపు ఏం చెప్పండి.
సరే, వస్తే ఏమే ఇక్కడే ఉన్న పార్కులో గురూజీతోటి వస్తారేమో అని ఫోన్ చేశా.
అట్లనా? సరే సరే, నేను వస్తాను సార్, ఒక 5-10 నిమిషాలు అయినాక స్టార్ట్ అయ్యి.
సరే, రండి రండి.
ఉమ్. మీరు ఆశ్రమాల దగ్గర ఉన్నారు.
తో ఆశ్రమంలో ఇప్పుడు ప్రజెంట్ మా ఆశ్రమం పరిస్థితి ఏంటంటే 150 ఎకరాలు అయిపోయింది. 1200 మంది స్టూడెంట్స్, అంటే స్టూడెంట్స్ యోగా టీచర్ వాళ్ళనే.
ఉమ్, ఉమ్,
మామూలుగా ఆశ్రమంలో కొన్ని ముసలాముతక వాళ్ళు కూడా ఒక 50 మంది ఉంటారు.
ఉమ్,
ప్లస్ అది హాస్పిటల్ కూడా యోగా ద్వారా ట్రీట్మెంట్ ఇస్తారు, అక్కడ 100 మంది ఉంటారు. సో మొత్తం స్టాఫ్ గీఫ్ ఇదంతా మెయింటెనెన్స్, బిల్డింగ్లు గిల్డింగ్లు అంతా అయిపోయి శాలరీలు గీలరీలు.
హ్మ్.
ఆఖరికి ఏమవుతుంది తెలుసా, ఇదంతా పోయింది, సర్వీస్ చేసేదంతా పీకింది.
హ్మ్.
పీకి ఏమొస్తుంది, గురూజీ పొద్దున్న రాగానే అక్కడ అంత మెయింటెనెన్స్ అంతా అయిపోయిందా, ఇది క్లీనింగ్ అయిందా, అక్కడ క్లీనింగ్ అయిందా, ఇప్పుడు ఏమైనా వస్తువులు కావాలా, కిచెన్కి ఎంత కావాలి, ఇవి లెక్కలు.
హ్మ్. ఇదే ఇదే ఉంటది పొద్దుస్తమానం.
ఇక ఫైనాన్స్ మేనేజర్ ఉంటాడుగా, అండ్ సెకండ్ వైస్ ప్రెసిడెంట్ వాడెంత పవర్ఫుల్ అయిపోయాడంటే అతను వాడు గురూజీని ఆడిస్తున్నాడు.
<laughs>
ఎందుకు ఆడిస్తున్నాడు? ఆ గురూజీకి కాస్త అమ్మాయిల వీక్నెస్, మా గురూజీ.
హ్మ్.
అవి ఆ సీక్రెట్లు వాడికి తెలుసు.
హ్మ్.
చూసారా ఆశ్రమాల్లో గొడవ,
ఆ! అంతే. అసలు విషయం ఏంది? ఎటు పోయి, ఎటు పోయి అసలు.
రికార్డ్ చేయకమో అదంతా
ఆ! తీసేస్తాలే చెప్పండి. ఆ!
అర్థమవుతుందా మీకు?
హ్మ్. హ్మ్.
అంటే మీకు అదే బంద్ చేసేసారని వీడిగా మాట్లాడుతున్నా.
హ్మ్.
సో బేసికల్గా ఏంటంటే
హ్మ్.
ఎక్కువ సోషల్ సర్వీస్లోనే ఉంటూ సొసైటీకి సేవ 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 సేవలోనే, అసలు సొసైటీ అనకండి, సేవ, అది మనుషులు చేయండి, కుక్కలకి చేయండి, పిల్లలకి ఏమి చేయకుండా సేవలు
హ్మ్. సేవ. అంటే ఏం ఎక్స్‌పెక్ట్ చేయకుండా సేవ చేయడం. మళ్ళీ సేవ అంటే మళ్ళా ఇప్పుడు ఇంతకుముందు సార్ చెప్పినట్టు మళ్ళీ సేవలో ఎక్స్‌పెక్టేషన్ ఉందనుకో, మళ్ళీ ప్రపంచం బిల్డ్ అవుతుంది ఖచ్చితంగా. అటు కాకుండా సీడ్‌లోనే నిష్కామం ఉండాలి. అది క్లియర్.
నిష్కామం, అది 100%
విత్తనంలోనే నేను కొంచెం చెట్టు పెరిగిన తర్వాత నేను దీన్ని గులాబీగా మారుస్తా అంటే కుదరదు. విత్తనంలోనే గులాబీ చెట్టు ఉండాలి. చాలామంది ఏం చేస్తారు, ముందైతే ఏదో ఒకటి ఏరా, కొంచెం పెరిగిన తర్వాత దాన్ని ఆహా కుదరదు, అది ఇంపాసిబుల్ అనమాట.
అంటే కాదు, ఇంపాసిబుల్ అవ్వదు అది.
ఇప్పుడు ఈ పూల పార్క్లో మనం సీడ్లో ఏం పెట్టాం? No rules, no regulations, owner లేడు, ఎవరైనా నాటుకోవచ్చు, పీక్కపోవచ్చు కూడా, ఇది ఉంది కదా. అందుకని మనం ఎప్పుడు బాధపడే అవకాశం లేదు. అంటే కాకుండా మమ్మల్ని అడగకుండా మొక్కలు ముట్టుకోవద్దని నువ్వు నియమం పెట్టావనుకో, ఇప్పుడు ఎవరైనా ముట్టుకుంటే కోపం వస్తుంది, స్టార్ట్ అయిపోయింది లొల్లి.
అవును,
తర్వాత ఏమంటారు, సభ్యులైన వాళ్ళు మాత్రమే మొక్కలు నాటాలి అని పెట్టావనుకో, ఖతం, సభ్యత్వం కూడా స్టార్ట్ అయిపోతుంది. మరి అందరిని ఒకటే గాట కట్టేస్తావు అంటే లేదు, డబ్బున్న వాళ్ళు 1,00,000 రూపాయలు కట్టొచ్చు, మిగతా వాళ్ళు 50 అట్లా పెట్టామనుకో, అప్పుడు ఎంతమంది ఎంత వచ్చి క్యూలో ఉన్నా 1,00,000 రూపాయలు కట్టిన వాడు వస్తే ముందు వాడితో మొక్క పెట్టేయాల్సి వస్తుంది. ఇదంతా అనవసరం, ఇదంతా మాయా, అనవసరం. సో ఏదేమైనా మీరు చెప్పేది ఏమిటంటే సేవ అది కూడా నిష్కామంగా చేసినప్పుడు EGO అనేది అంతర్ధానం అవుతుంది అనేది మీరు చెప్తుంది.
ఎక్కువ చేస్తేనే ఛాన్స్. అది ప్రాక్టీస్ చేయగా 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 ఒక 40-50 ఏళ్ళు నిజంగానే మీరు అన్నట్టుగా నిష్కామ కర్మ చేస్తూ ప్యూర్గా సర్వీస్లో ఉంటే ఆసక్తి అదే అట్ట ఆ స్టేజ్లో మీరు చెప్పండి, మీరు అడగకుండా అన్నీ మీ దగ్గరికి వచ్చేస్తాయి. అన్నీ పేరు, డబ్బు,
అయినా వాటిని ఇరుక్కోవద్దు, అదే కీలకం.
ఇవన్నీ ఏంటంటే అట్లా వచ్చిన తర్వాత ఇరుక్కుపోయేస్తారు. వచ్చిన ప్రాబ్లమే అది. భగవంతుడు ఏం చేస్తాడంటే నిజంగా పెద్ద పెద్ద ఆశ్రమాలు మెయింటైన్ చేసిన వాళ్ళంతా ఒకప్పుడు నిజంగా సీరియస్గా చేసిన వాళ్ళే.
అవును.
జగ్గి వాసుదేవ్, రవిశంకర్జీ, మా గురూజీ, ఈవెన్ రామ్దేవ్ బాబా, వీళ్ళంతా సిన్సియర్గా ఒకప్పుడు యోగా చేద్దామని రామ్దేవ్ ఎప్పుడైతే పతంజలి స్టార్ట్ చేసాడో పోయింది. 50,000 కోట్ల టర్న్ ఓవర్ పతంజలి. అన్నీ ఏంటంటే మనీతో. ఎప్పుడు రవిశంకర్జీ ఉన్నారు, ఆయన తర్వాత వారసుడు లేడు. ఇప్పుడు ఆయనకి 76 ఏళ్ళు, ఇంకో 5-10 ఏళ్ళు అయితే చనిపోతాడు. పెళ్లి చేసుకోలే, ఒంటరాడు. ఆయన తర్వాత వాళ్ళందరూ సిన్సియర్గా ఆయనలాగా ఆశ్రమాన్ని నడుపుతారనేముంది, కోట్లాది రూపాయలు ఉన్నాయి, మింగేస్తారు.
అది ఎవడన్నా కరప్ట్ అవ్వచ్చు.
అంత కరప్టెడే
ఇప్పుడు నువ్వు ఒక్కడి ఉన్నప్పుడే, నువ్వు ఒక్కడే ఉన్నావు అని అనుకున్నప్పుడే ఏదైనా పరిపూర్ణంగా జరుగుతుంది.
పరిపూర్ణ అంటే అయిపోయింది
పక్కన ఇంకొకడు వచ్చాడా, వాడి చేతులకు బాధ్యత వెళ్ళిందా, వాడికి ఒక సమానం గౌరవం నువ్వు ఇచ్చి వాడికి ఎక్స్పెక్ట్ చేసావా, అందులో డబ్బు, అధికారము, హోదా, కాళ్ళు మొక్కడలు ఇవన్నీ వచ్చాయా అంటే అహంకారాలు, దిశనాహంకారాలు రెండు.
అయిపోయింది అయిపోయింది.
దిశనాహంకారం అంటే రూపాయి లేదు కానీ నేనన్న భావన పరిపుష్టంగా ఉంది, నేను మామూలుని కాదు, నన్ను ముట్టుకుంటావా నువ్వు, నేను ఎవరో తెలుసా నీకు, ఇట్లాంటిదంతా.
అవును. ఇప్పుడు జైలు వెళ్తుంది ఎగ్జాంపుల్, మినిస్టర్లు అందరి చేత కాళ్ళు మొక్కించుకుంది ఆమె చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు, అందరి చేత.
బయట ఇటు పక్కరా ఇట్లా.
ఆవిడ నిజమైన భక్తురాలు కానీ లేకపోతే నిజమైన ఈగోయిస్ట్ కానీ ఉమెన్ అయి ఉంటే ఆమె ఫస్ట్ డే చెప్పేది నా కాళ్ళకి ఎవరు మొక్కద్దు అని. ఆమె అట్లా అనలే, అందరి చేత పెట్టించుకుంది పెట్టించుకుంది. చివరికి ఏమైంది, లాస్ట్ స్టేజ్లో షుగర్ వచ్చి రెండు కాళ్ళు కొట్టేశారు, రెండు కాళ్ళే పోయి తీసేశారు ఆమె. ఎందుకంటే ఎప్పుడైతే ఎదుటివాడి కాళ్ళు నువ్వు మొక్కుతావో,
అంటే నీ కోరిక వల్ల. ఇప్పుడు నువ్వు వీడియోస్ చూస్తే ఆశ్చర్యపోతావు.
మొక్కడం మొక్కచ్చు. ఎప్పుడు మొక్కచ్చు? పెద్ద పెద్ద యోగులు ఋషులు మొక్కనివ్వరు కాళ్ళకి, అసలు టచ్ చేయనియరు. దూరం నుంచి ఇట్లా అని పెట్టాలి, రెండు చేతులు ఇట్లా, అంటే మన కుడి చేయి ఆయన కుడి పాదం దగ్గరికి ఉల్టా ఉంటారు కదా వాళ్ళు, ఇట్లా పెట్టాలి, అది వాళ్ళని టచ్ చేయకుండా. కానీ టచ్ చేసి పట్టుకున్నాం అనుకో, నీ రెండు రిసీవరు కండక్టరు, నీ పాపమంతా ఆయన రిసీవ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకవేళ ఆయన నిజమైన సాధకుడైతే, గురూజీ నిజమైన సాధకుడైతే నీలో ఉండే నెగిటివిటీ అంతా ఆయనకి వెళ్ళిపోతుంది, ఆయన గ్రహింపు చేయగలుగుతాడు, దాన్ని మళ్ళీ ఆయన స్మాష్ చేయగలుగుతాడు, దాని నుంచి మళ్ళీ ఆయన బయటికి రాగలుగుతాడు. అదే నార్మల్ వ్యక్తి అనుకో,
కొలాప్స్.
తీసుకుంటాడే తప్ప మళ్ళీ దాన్ని క్లీనింగ్ చేసుకోవడం రాదు, దాని ఎఫెక్ట్. అందుకని ఎవరైనా కాళ్ళు మొక్కినా బాగా మొక్కినా లెవెల్కి పెట్టుకోకూడదు, దూరం అనాలి. అర్థమైందా?
అసలు ఇప్పుడు సరే EGO అనేది అయితే ఇప్పుడు పర్వాలేదు, EGO అన్నది అసలు ఒరిజినేట్ అవ్వద్దంటే ఏం చేయాలి?
జయలలితకు రెండు కొట్టేసింది అందుకే. ఇది EGO టాపిక్ ఎక్కడికో పోతుంది, కానీ ఒరిజినేటింగ్ ఇంపాసిబుల్, ఎందుకంటే అది నేచర్లోనే ఉంది.
నేచర్లో ఉందా లేకపోతే ప్రపంచం వల్ల వచ్చిందా?
లేదు లేదు, పుట్టుకతోటే వస్తుంది.
దీనికి ఉంటుందా?
దానికి ప్రతి దానికి
అంటే అది ఒరిజినల్ EGO ఉంటుందేమో, అంటే భేదభావం లేని స్థితిలో ఉండే ఒక ఉండొచ్చు మేబీ.
ఒరిజినల్గానే లేదు, దేనికి లేదు. ఇంతవరకు నేను అబ్జర్వ్ చేసిన వాటికి ప్రతి దాన్ని కెలకాలంతే. కెలికితే మొత్తం ఒరిజినల్ EGO బయటకు వస్తుంది. జస్ట్ ఇట్లా ఇట్లా టచ్ చేయాలి. ఇప్పుడు దాన్ని కూడా దానిలోంచి EGO బయటికి తీయచ్చు. ఇప్పుడు మనం ఊరికే ప్రేమగా టచ్ చేసాం, కానీ ప్రేమగా టచ్ చేయకుండా కాస్త దాని EGO బయటకు వచ్చేలా కాస్త ఇరిటేట్ చేసామనుకోండి, వెంటనే దాని ఒరిజినల్ రూపం చూపిస్తుంది.
ఓకే, డిస్కంఫర్ట్ ఏమో ప్రాబబ్లీ, కోపం ఉంటుందంటారా? డిస్కంఫర్ట్ వల్ల నాకు ఇబ్బంది అవుతుందని కరుస్తుందేమో ప్రాబబ్లీ. ఎనీవే
అంటే డిస్కంఫర్ట్ వేరు, మనిషి ఈగోని హర్ట్ చేసే ప్రొసీజర్లు ఉన్నాయి.
అదే అదే
కొంతమంది కావాలని అవమానకరంగా మాట్లాడితే అప్పుడు వాళ్ళ EGO హర్ట్ అవుతూ ఉంటుంది.
అదే నేను ఇదే అని అనుకున్నప్పుడే హర్ట్ ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడిని నువ్వు బాస్టర్డ్ అని తిట్టావనుకో, వాడు ఎందుకు హర్ట్ కావట్లే? దాని అర్థము తెలీదు, వాడికి తెలియదు కాబట్టి వాడు హర్ట్ అవ్వడు.
అవును, బట్ స్టిల్ వాడికి కూడా ఉంటుంది, చిన్నపిల్లాడికి కూడా. వాడి చేతిలో ఉండేది గుంజుకోండి, ఇంత చిన్న పిల్లాడు వస్తే కథం.
అదే EGO ఎక్కడైనా నాది అన్నది ఏదో విధంగా ఒరిజినేట్ అయితే EGO వచ్చి, నాది అన్నది నీలో ఉందా?
రండి గురుగారు
అయ్యా నమస్కారం, నాది అన్నది ఉందా? Then there is a problem.
వచ్చేస్తుంది.
అట్లా
అంతా అందులోంచి అంత ఎక్స్పెక్టేషన్ అండి.
ఎక్స్పెక్టేషన్.
భార్య భర్తల మధ్యన నేను ఇది చేశాను కాబట్టి నువ్వు ఇది చెయ్యి.
అయ్యా కూర్చోండి.
ఆ ఎక్స్పెక్టేషన్ ఎప్పుడు మ్యాచ్ కావో,
కీస్ ఉన్నాయి.
ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్స్ మ్యాచ్ కావో అప్పుడే కొట్లాటలు. ఈ ప్రపంచంలో కొట్లాటలు అనేది కారణం ఎక్స్పెక్టేషనే. అసలు ఎక్స్పెక్టేషనే లేకుండా ఎవరైనా పని చేస్తున్నారు అనుకో,
ఏమ్మా బాగున్నారా?
బాగున్నారా అని అడుగుతున్నాడు.
మీరు అక్కడ కలిసిండ్రు గుడి, అమ్మవారి గుడి ఎప్పుడో.
గుర్తులేదేమో, సరేలే.
అది
సో లాస్ట్కి ఎక్కడికి వచ్చింది చూసినావారా?
అంత ఎక్స్పెక్టేషన్ కాడికి వచ్చింది లాస్ట్లో ఎక్స్పెక్టేషన్ అయిపోయింది.
మరి ఎక్స్పెక్ట్ చేయకపోతే అయిపోయాయి కదా, మరి దానికి జన్మలు 50 ఏళ్ళు ఎందుకు?
ప్రపంచ మరి ఎక్స్పెక్ట్ లేకుండా ఎట్లా చేస్తాం పని? పని చేస్తే జీతం కావాలా?
కానీ ఎవరన్నా అనుకుంటే it is possible కదా. అంటే ఒక సరే ఇప్పుడు అందరినీ ఒక బ్లాంక్ స్టేట్మెంట్ కాకుండా, if there is a mind suddenly he understood నా సమస్యల కారణం లేదా నా బాధ కారణం అని అతను వదిలేశాడు అనుకో, దీనికి సాధన ఎందుకు?
ఎక్స్పెక్టేషన్ లేకుండా ఎక్స్పెక్టేషన్ వదిలేయకుండా వదిలేయడానికి పాసిబిలిటీ ఎందుకు లేదు అంటే, we are a social being.
beings కాబట్టి, Animal కాబట్టి. ఇంకా
ఇక్కడ మనం సోషల్ బీయింగ్ కాబట్టి నీకు నువ్వుగా ఇంపాసిబుల్. నువ్వు ఏం చేయాలన్నా అక్కడ పోవాల్సిందే. ఒక ప్లేస్కి నాకు ఇప్పుడు సరుకులు కావాలి, ఒక షాపుకు పోవాలి. సరుకులు కావాలంటే షాపుకు పోవాలంటే మళ్ళీ డబ్బు కావాలి. డబ్బు కావాలంటే ఇంకో వ్యక్తి దగ్గర నుంచి సంపాదించాలి. సో నువ్వు ప్రతీది కనెక్టెడ్గానే ఉన్నావు సోషల్గా. సోషల్ కనెక్టివిటీతో ఎప్పుడైతే ఉన్నావో డెఫినెట్గా నీకు రిపల్కేషన్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ నేనే మా ఇంట్లో డబ్బులు అడుగుతా, 2-3 సార్లు ఇచ్చి నాలుగోసారి ఏం చేయరా గట్టిగా ఏదైనా పని అంటారు. ఒకసారైనా ఊరికి ఐడియల్గా ఎందుకు గడుపుతావు అంటారు. వాళ్ళు ఇవ్వలేక కాదు, ఇచ్చి 4 సార్లు చేసింది ఎందుకంటారంటే కెపాసిటీ ఉండి చేయట్లేదు కాబట్టి. మీకు అర్థమైందా? కెపాసిటీ ఉండి కంటే వాళ్ళు ఇవ్వడానికి బాధపడి అంటున్నారని మనకు అట్లేం లేదు. సో the thing ఏంటంటే మనలో ఉండే దాని స్పార్క్ని వాళ్ళు రేజ్ చేస్తారు ఖచ్చితంగా. సో ఈవెన్ నువ్వు సన్యాసిగా ఉన్నా సంసారిగా ఉన్నా నువ్వు ఏం చెప్పినా కూడా నువ్వు సోషల్ కనెక్టివిటీతో ఉన్నావో ఎవడో ఒకడు మన EGO మీద హర్ట్ చేస్తూనే ఉంటాడు లైట్గా. మనం పట్టించుకున్నట్టు ఉన్నా కూడా ఇవి తగులుతూనే ఉంటాయి, కిచిక్ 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 కిచిక్.
అంటే ఏది ఏమైనా హర్ట్ కాని స్థితి అసలు రావడం కష్టం అంటారా?
ఇంపాసిబుల్, కష్టం. హర్ట్ అవ్వడం అంటే హర్ట్ అయ్యేది యాక్చువల్గా EGO కాదు,
what is it?
అది మైండ్లోకి తీసుకున్నాం కాబట్టి.
ఓకే.
మైండ్లోకి తీసుకున్నప్పుడే హర్టింగ్ అనేది స్టార్ట్ అవుద్ది. సో అక్కడ మైండ్ జీరో స్టేజ్కి రావాలి.
ఓకే.
అహం ఎప్పుడు హర్ట్ అవుతుంది తెలుసా? అహము అది తీసుకునే వస్తువు మళ్ళీ మనస్సు. యాక్చువల్లీ EGO తీసుకోదు డైరెక్ట్గా, మనసు తీసుకుని మన EGO కొడుతుంది. సో మనసు లేని స్టేజ్కి రావాలనుకో అది ఇంపాసిబుల్ కదా. ఇవన్నీ ఒకటి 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 కనెక్టెడ్
సారాంశం ఏంటంటే నేను అన్న భావన అన్నది అతిపెద్ద సమస్య ఒకటి.
సమస్య.
రెండోది నాది అని పట్టుకున్న వాటికి ఏమన్నా తగిలితే అవి పోతే కొంచెం గాయమవుతుంది. అత్యంత గాయమయ్యేది ఎక్స్పెక్టేషన్స్ వల్ల. అంటే మనిషి నిజంగా ఎక్కువ డిస్టర్బ్ అయ్యేది because of expectations. ఇప్పుడు నేను రాగానే నీళ్ళు ఇవ్వాలి. నేను ఒక కుటుంబాన్ని చూసిన, ఉద్యోగం చేసే ఆయన వాళ్ళ ఫాదరు పొద్దున్నే వెళ్ళిపోయేవాడు.
అవును,
సాయంత్రం 7:30 ఆయన వీధిలో వస్తున్నప్పుడే ఆయన ఎక్స్పెక్టేషన్స్తోనే వచ్చేటోడు. ఆయన వచ్చేసరికి పిల్లలు చదువుతున్నట్టు కనబడాలని ఆయన ఎక్స్పెక్టేషన్. నెలలో ఒక్కసారి కనబడేవాళ్ళు కాదు, చాలా డిస్టర్బ్ అయ్యేవాడు. తర్వాత తను రాగానే కాళ్ళకు నీళ్ళు ఇవ్వాలని తన ఎక్స్పెక్టేషన్. తన ఆర్గ్యుమెంట్ ఏంది, నేను ఇంత చేస్తున్నా నాకు నీళ్ళు ఇవ్వరా అమ్మ వీళ్ళు అని తన కుటుంబాన్ని మొత్తం శత్రువులు చేసుకొని ఒకరోజు అందరూ మూకుమ్మడిగా ప్లాన్ చేసి ఇంటికి నిలబొట్టారు ఆయన్ని. అట్లా విముక్తి దొరికింది.
అయినా సరే he died with lot of disturbed mind. దానికి కారణం ఏంది? నేను ఇంత చేసినా నాకు చివరికి నీళ్ళు కూడా అదొక్కటి కోరుకోకపోతే చాలా నందనవనం, అందరూ మంచివాళ్ళు, ఎప్పుడు వచ్చినా అదే నేను కోరుకున్నది మీరు చేయలేదు.
అదే
అది కోరుకోకపోతే ఇంకోటి ఎవరినో వాడిని పనిలో పెట్టుకుంటే అయిపోతుంది. బస్సు దిగగానే నీళ్ళు ఇచ్చేటోడు, ఆహా అట్లా కాదు, నీవే ఇయ్యాలి నాకు, వేరే వాళ్ళు కాదు. ఇట్లా రకరకాల వాటిలో మనకు మనమే సిద్ధాంతాలు ఏర్పాటు చేసుకొని
మా దగ్గర ఒక ఆయన ఉన్నాడు, రెడ్డి గారు, ఆయన నెల్లూరు ఆయన. ఆయన ఎంత పెద్ద షేర్ మార్కెట్ ఇన్వెస్టర్ అంటే, ఒక కంపెనీలో ఒకప్పుడు ఆయనకి ఒక్క కంపెనీలో షేర్ 230 కోట్లు ఉన్నాయి ఒక్క కంపెనీలో. ఆయన ఎంత కొన్నాడు అది తెలుసా మీకు? ఇంచుమించు జస్ట్
దా ఇట్రా
1 క్రోర్ దాకా పెట్టాడు అంతే అందులో.
ఓకే ఓకే
అది 236 కోట్లు అయింది. అయితే ఆశ చూడండి మనిషికి ఎట్లుంటుందో. 236 కోట్లకి అమ్మేసుకోవచ్చు కదా, ఒక్క పైసా అమ్మలే. సొంత ఇల్లు కూడా నెల్లూరు అమ్మేసి అది కూడా షేర్ మార్కెట్లో పెట్టాడు. పెట్టి అద్దింట్లో ఉంటున్నాడు. అంత పిచ్చ ఆయనకి షేర్ మార్కెట్ పిచ్చ.
అదే అంటే ఎక్కడ ఆపాలో తెలియలే.
వేసి చివరికి చూడండి అంతలో అమ్మలేదు, అది మామూలుకు ముందు ఆయన పెట్టిన దానికంటే కిందకు వచ్చేసింది. ఓ పని మనిషిని పెట్టుకోడు, అంత డబ్బుండి ఒక వన్ టైంని పెట్టుకున్నాడు, 4,000 ఇచ్చి అంతే. చివరికి నేను ఆయన ఒకసారి కంటి ఆపరేషన్కి హైదరాబాద్ వస్తే చెప్పి, ఏంటండి అంత డబ్బు పెట్టుకుని ఇంత దరిద్రంగా బతుకుతారు, ఓ పనివాడిని పెట్టుకోండి, 24 గంటలు మీ దగ్గర ఉండేలాగా ఓ 15,000 ఇచ్చి పక్కనే ఉంటాడు ఎప్పుడు 24 గంటలు అంటే. చూస్తా చూస్తా అన్నాడు, పెట్టుకోలే. ఓ రోజు నైటు బాత్రూంలో పడిపోయి తల వెనక్కి తగిలి చనిపోతే 2 రోజుల తర్వాత చూశారు ఆయన.
అదే
పని మనిషి అది వచ్చి ఆ వంట మనిషి తలుపు కొడితే 2 రోజుల తర్వాత తీస్తే అంటే కుక్క చావు చూసారా.
అదే అదే తెలియ అంటే జీవితం పనికిరాని వాటికి అధిక ప్రాధాన్యత ఇస్తే అలాగే ఉంటుందిలేండి.
అంత డబ్బు పెట్టుకుని, అంటే మనీ ఉండి కూడా అనుభవించలేని పిసినేస్తున్నాం.
అవునవును అవును అవును అవును
కొంతమందికి అంత విపరీతమైన పిసినేస్తున్నాం ఉంటుంది. అది మనీని ఒక మనీలాగా చూస్తే బాగానే ఉంటుంది.
దాన్ని ఏమంటారు, అటాచ్మెంట్ అంటారా?
Too much attachment. భార్య పిల్లలకు కూడా ఇవ్వకుండా వాళ్ళతో కొట్లాడి వాళ్ళంతా యూఎస్ వెళ్ళిపోయారు, భార్య పిల్లల దగ్గర ఉండరు.
తెలియదు అంతే.
అదొక రకమైన
అదే తెలియదు.
ఇవన్నీ అంత ఏదేమైనా ఏదైనా జీవితం ఎవ్రీథింగ్ is return అండి, ఆ రూట్లోనే పోతుంది అంతే.
సో ఏదేమైనా ఎక్స్పెక్టేషన్ లేకుండా జీవిస్తే చాలా అంటే కామన్ మ్యాన్ పర్స్పెక్టివ్లో అలాంటప్పుడు సాధన ఎట్లా?
సాధన కూడా రిటర్నే.
<laughs>
మీ సాధన, నువ్వు సాధన చేస్తావన్నది కూడా రిటర్నే, లేకపోతే సాధన నుంచి బయటపడిపోతాం, సంసారంలో పడిపోతాం.
సో ఏదేమైనా ఒక లైన్ అయితే తీసుకొని ముగిస్తే ఏంది, ఎక్స్పెక్టేషన్ లేకుండా బతుకు ట్రై చేయి, లేదా తక్కువ ఎక్స్పెక్టేషన్స్తో ఉండు,
అంతే. ఎక్స్పెక్టేషన్ లేకపోతే అసలు గొడవ ఉండదు, నిజంగా ఉండదు.
అసలు గొడవ ఉండదు. అదే. సో ఇదిరా సారాంశం, ఎక్స్పెక్టేషన్ లేకపోతే గొడవ ఉండదు.
నో ఎక్స్పెక్టేషన్ అస్సలు. అందులోకి భార్యాభర్తల మధ్యన ఉంటే ఇంకా చాలా సుఖంగా ఉంటుంది సంసారం. భార్యాభర్తల మధ్యన ఎక్స్పెక్టేషన్ లేదనుకో, అంత ఉత్తమమైన సంసార జీవితం జంట ఇంకెక్కడా లేదు.
జంట సంసారం అదే అదే మోక్షానికి దగ్గర దారి అది.
పట్టించుకు నేను ఒక ఫ్యామిలీని చూశాను, నిజంగా వాళ్ళు అసలు భార్యాభర్తలు అంటే మూడు గుర్రపు రేసులు అలవాటు ఉంది, బ్యాంక్ ఎంప్లాయ్, భార్య ఈయన క్లర్క్, ఆమె ఆఫీసరు, అదే బ్యాంకులో ఎస్బీఐలో, కాదంటే డిఫరెంట్ బ్రాంచెస్.
కానీ ఈగోస్ లేవు, ఎవరి పని వాళ్ళది.
ఈయన జీతం పోగొడతాడు, ఈయనకు వచ్చే లోన్ల మీద చేసేసి అన్ని పోగొట్టాడు, భార్య చేత లోన్లు చేయించాడు, భార్య బంగారం పెట్టేసాడు, అయినా ఆవిడ ఇస్తూనే ఉంటుంది, నువ్వు ఏ రోజుకైనా మారుతావని.
ఎక్స్పెక్టేషన్ లేదు.
ఎక్స్పెక్టేషన్ లేదు, ఇచ్చుకుంటే పోతూనే ఉంది ఆవిడ జీవితం అంతా.
ఏ రోజు కింద మారుతామంటే మళ్ళీ ఎక్స్పెక్టేషన్ వచ్చింది అనుకో.
రిటైర్ కూడా అయిపోయాడు చూడండి, ఆవిడ ఎంత సాధ్వీమణం. సో అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు ఆడాళ్ళు.
పోనీలేండి సార్.
ఏదో సార్ సాధన కూడా ఆయన రాసి పెట్టాల్సిందే, లేదా అంతవరకే చూడండి. ఇప్పుడు 20-30 ఏళ్ళ నుంచి దాంట్లో ఉండి ఇప్పుడు మళ్ళీ లైట్గా డబ్బులు పిచ్చి పడుతుంది. ఇప్పుడు నన్ను సాధనలోనే ఉన్నా, ఇప్పుడు లైట్గా మనీ పిచ్చి పడుతుంది.
అదే ఏం జరిగినా అన్నింటినీ
ఆ మనీ పిచ్చి పట్టిందంటే డెఫినెట్గా సాధిస్తా, అందులో డౌట్ ఏం లేదు.
అదే అది ఓకే. కానీ ఏదేమైనా వచ్చినంత వస్తుంది కానీ ఇంతే రావాలని ఎక్స్పెక్ట్ చేయకండి, మీరు చెప్పిన సారాంశం అది.
ఒక 2-3 ఏళ్ళు అంటే మరీ కోట్లు కాదు, ఒక మినిమం అమౌంట్.
సరే మరి మళ్ళీ ఇంకో అంశం మాట్లాడు.
Right sir.